మహబూబ్ నగర్ పురపాలక పరిధిలోని అప్పనపల్లి పాత రైల్వే బ్రిడ్జ్ మూలంగా, ఆ బ్రిడ్జ్ నిర్మాణం మూలంగా తాము ఇల్లు కోల్పోయి ఎన్నో ఆస్తులను కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ ప్రాంత వాసులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంలో ఈ బ్రిడ్జ్ నిర్మాణం రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో చేపట్టారని, రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయినా కూడా ఇప్పటి వరకు తాము కోల్పోయిన ఆస్తులకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వలేదని, అధికారుల చుట్టూ ప్రజా ప్రతినిధుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా ఎవరు స్పందించడం లేదని వారు వాపోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం అప్పనపల్లిలో ఉన్నాం. వారిని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా చెప్పండి, మీకు ఏం నష్టం జరుగుతుంది ఇక్కడ? ఎప్పుడు పోయింది భూమి?
భూమి ఇరవై మా బాబు చెప్పిండు కదా, అదే రెండు వేల పద్నాలుగు ఏడు అయితే పాత బ్రిడ్జికు మాకు సంబంధం లేదని ఏమో ఎమ్మెల్యే చెప్పే.
రెండు వేల ఏడు రెండు వేల పద్నాలుగు ఆ పోయి
ఇంకా మాకు ఎవరి దగ్గర పోయినా మాకు ఏమి ఫలితం లేదు. రెండు వందల గజాలు ఇప్పిస్తాము, పైసలు ఇప్పిస్తాము, అది ఇప్పిస్తాము అని ఏమి లేవు. చెక్కులు ఇట్లు ఇస్తామన్నారు, చెక్కులు ఇచ్చిండ్రు, అది ఉత్తవే వేస్ట్. మాకేమి కాలేదు. మాకు న్యాయం కావాలి. ఎక్కడ అయినా భూమి ఇప్పిస్తారా ఏం చేస్తారా అది మీ ఇష్టం. నేను చెప్పగలను ఎక్కువ, నీకు తెలుసు.
పదిహేను ఏళ్ళ నుంచి న్యాయం.
ఇట్లా
ఇప్పుడు చెక్కులు ఇస్తా ఇస్తామన్న చెక్కులు ఎందుకు ఇవ్వలేకపోయారు వాళ్ళు?
మళ్ళీ రిటర్న్ ఉండవేంటి అది.
స్థానిక నాయకులు సీను ఉన్నారు, అతను అడిగి మరి వారు తెలుసుకుందాం. చెప్పండి సీను గారు, ఇక్కడ వీళ్ళకి ఎటువంటి న్యాయం జరిగే అవకాశం ఉంది ఫ్యూచర్ లో? ఏం చేద్దాం అనుకుంటారు ఇతను?
గతంలో రెండు వేల ఐదుకెళ్ళి ప్రాసెస్ నడిచింది ఈ బ్రిడ్జి గురించి. ఎందుకంటే ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ ఉంటుండే, అందరికీ తెలుసు, మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ఇబ్బందికరంగా ఉందని చెప్పి అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు రాజేశ్వర రెడ్డి గారు దీని గురించి ఆలోచించి ఈ బ్రిడ్జి గురించి ఈ అప్పనపల్లి గ్రామంలో చాలా మంది చాలా మంది పేద కుటుంబాలు, మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేద కుటుంబాలే. ఆ రోజు వీళ్ళందరూ కూడా వాళ్ళ ఎమ్మెల్యే గారు అలాగే అప్పుడున్న పాలకులు అందరూ కూడా వచ్చి ఇలా ఇలా అందరూ కలిసి మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా ఏకపక్షంగా ఈ యొక్క భూమిని వాళ్ళు సరే ఊరి డెవలప్ కోసం, పట్టణ డెవలప్ కోసం వాళ్ళు ఇచ్చేటప్పుడు స్వచ్ఛందంగా ఇచ్చారు. అప్పుడు వీళ్ళకు ప్రతి ఒక్కరు కూడా పట్టాలు, ఇంటి పట్టాలు, అలాగే దీనికి తగిన పరిహారం కూడా చెల్లిస్తామని చెప్పారు. అప్పుడు మేము ఎడ్యుకేషన్లో ఉంటే మాకు కూడా తెలుసు కాబట్టి, మేము మా ఇదే విలేజ్ మాది కాబట్టి మాకు కూడా అన్నీ తెలుసు. అప్పుడు అప్పుడున్న పాలకుల నిర్లక్ష్యం కొద్దిగా ఉండే. తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళ బ్రిడ్జి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోయారు. వీళ్ళు అలాగే తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి చివరకు వాళ్ళకు నానా తూతు మంత్రంగా ఒక నాలుగు వేలు ఐదు వేల రూపాయల వరకే ముట్టినాయి. ఒకరొకరికి వంద గజాలు రెండు వందల గజాలు పోయిన బాధ్యతలు ఉన్నారు. కాబట్టి దాని తర్వాత అప్పుడు ప్రభుత్వం మారింది. మారిన తర్వాత కూడా వీళ్ళు తర్వాత వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా కలిసి వాళ్ళు కూడా న్యాయం చేస్తాం మీకు, అప్పటికి బ్రిడ్జ్ అయిపోయింది, వాళ్ళకి ఇల్లు అయిపోయినాయి, మొత్తం రోడ్డు వాళ్ళ పని వాళ్ళు అయిపోయింది, పాలకుల పని అయిపోయింది, నాయకుల పని అందరి పని అయిపోయింది కాబట్టి వాళ్ళు అలాగే మిగిలిపోయారు. తర్వాత నెక్స్ట్ వచ్చిన ప్రభుత్వం కూడా వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు, ఎన్నోసారి కలవడం జరిగింది, వాళ్ళు కూడా న్యాయం చేస్తామని చెప్పారు, అప్పుడు కూడా జరగలేదు. దాని తర్వాత వాళ్ళు అలాగే ఇదైపోయారు. తర్వాత నెక్స్ట్ కొత్త బ్రిడ్జ్ కూడా వచ్చింది. అప్పుడు ప్రభుత్వం అప్పుడున్న ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళకు అందరు కూడా గజంకు పన్నెండు వేల చొప్పున ఆ ఇప్పించడం జరిగింది. అప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము కూడా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి వారికి అందరూ కూడా ఎమ్మెల్యే గారిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి మాకు ఈ న్యాయం జరిగే విధంగా చేస్తేనే మేము ఇస్తామని చెప్పేసి డిమాండ్గా ఉన్నందుకు పన్నెండు వేల రూపాయలు గజంకి ఇచ్చిర్రు. అలాగే వాళ్ళకు ఒక యాభై ఒక్క పట్టా కూడా రావడం జరిగింది, ఇళ్ల పట్టాలు. వాళ్ళ యొక్క ప్లేస్ ఒకటి అనౌన్స్ కాలేదు. పట్టాలు అయితే కలెక్టర్ గారి ద్వారా అప్పుడున్న మాజీ మంత్రి గారు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మారాము కాబట్టి ఇప్పుడు కూడా ఆ యాభై ఒక్క మందికి కూడా ప్లేస్ కూడా చూపించడం జరిగింది. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వీళ్ళకు త్వరలోనే ఆ కొత్త బ్రిడ్జి వాళ్లకు న్యాయం త్వరలోనే చేస్తాము. అలాగే వీళ్ళకు కూడా ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక రోజు అటు ఇటు కావచ్చు, కానీ మాట అయితే వీళ్ళకు కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక ఊరి రాజకీయ నాయకునిగా మన ప్రజలకు మంచి చేస్తేనే రాజకీయ నాయకుడు ఉంటాడు కాబట్టి మేము కూడా దీన్ని శ్రద్ధ తీసుకొని మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి వీళ్ళని తీసుకుపోయి కలెక్టర్ గారికి మొన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఆర్టీఓ గారికి ఇవ్వడం జరిగింది, ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు వీళ్ళకు కూడా సమాన న్యాయం జరిగే విధంగా చేసే బాధ్యత మాపై మా భుజాలపైన వేసుకొని ముందుకు వెళ్తామని నేను హామీ ఇస్తున్నాను.
ఇక మరికొంతమంది బాధితులు మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి
సార్ నమస్కారం సార్, మాది అప్పనపల్లి గ్రామము. ఈ ఈ బ్రిడ్జి ఓపెనింగ్ అనేది రెండు వేల తొమ్మిదిలో, ఇక్కడ చూడండి, రెండు వేల తొమ్మిదిలో వాళ్ళు ఇన్స్ట్రుమెంట్ చేసేసి కొలతలు చేశారు. దాదాపు ఎంతమంది అంటే ముప్పై తొమ్మిది మంది ఉన్నారు. ముప్పై తొమ్మిది మందికి చెక్కుల రూపంలో ఇస్తామని చెప్పేసి అని హామీ చేసి వాళ్ళకి మార్కింగ్ చేసేసి మార్కింగ్ తో పాటు ఇల్లు కూలగొట్టారు. కూలగొట్టిన తర్వాత చెక్కులు చూపించారు, మేము ఇస్తాంలే అని చెప్పేసి అని మళ్ళీ చెక్కులు రిటర్న్ తీసుకుపోయారు. అప్పుడు ఉన్న విఆర్ఓ కానీ ఇంకెవరు కానీ తీసుకుపోయి వాళ్ళకు కాంట్రాక్టర్ ద్వారా జోబులకి వెళ్ళి రెండు వేలు మూడు వేలు ఇప్పించేసి పని పూర్తి చేశారు. ఇంతవరకు వాళ్ళకి మళ్ళీ రిటర్న్ రిటర్న్ చెక్కులు లేవు, వాళ్ళకి హామీ లేదు. మేము అప్పుడున్న ఎమ్మెల్యేకు రాజశేఖర గారికి కలిసాం. ఎన్నోసారి కలిస్తే ఇక్కడ ఉన్న అందరినీ కలిసి బృందావన్ గార్డెన్ లో పిలిచి మీటింగ్ పెట్టారు. పెట్టి నేను ఖచ్చితంగా అందరికీ రెండు వందల గజాలు ప్లాట్ ఇప్పిస్తాము, మీరు ఈ యొక్క పని నడవని, రైల్వే బ్రిడ్జి ఉండడం వల్ల మనకు అంతా సౌకర్యం హైదరాబాద్ పోవడానికి జరుగుతుంది, ట్రాఫిక్ జామ్ కాకుండా మంచిగా ఉంటుందని చెప్పి చెప్పారు. కాబట్టి మేము ఆ బ్రిడ్జిని అడ్డుకోలేదు. అడ్డుకున్నా పని పూర్తి చేసాం. కాబట్టి మాకు ఇంతవరకు చెక్కులు ఇస్తాము, ఇంతవరకు ఈ చెక్కులు ఇవ్వలేదు, మాకు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వలేదు. కాబట్టి దయచేసి మాకు న్యాయం జరగాలి.
సార్ నమస్తే, నా పేరు నారాయణ గౌడ్. మేము పాత బ్రిడ్జి బాధితులం, అప్పన్నపల్లి పాత బ్రిడ్జి బాధితులం సార్. మేము నాకు అంత మాకు ఇష్టమన్న పరిహారం నష్టపరిహారం ఇవ్వలేరు. మా టోటల్గా ఇగో ఆంజనేయ స్వామి గుడి కమానికే ఎదురుగా నా ఇల్లు మొత్తం టోటల్ పోయింది, జీరో. అప్పుడు ఏమన్నాడు పోయిన ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారు ఉండి వచ్చి మీకు ఇండ్లు ఇప్పిస్తాం, ప్లాట్లు ఇప్పిస్తాం అని అన్నారు. ఆ ప్లాట్లు లేవు, ఇండ్లు లేవు, ఏవి లేవు. దగ్గర దగ్గర ముప్పై నలభై మంది బాధితులం ఉండం, పాత బాధితులం. ఆ బాధితులకు మాకు ఇంతవరకు రిటర్న్ చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిండ్రు, చెక్కులు మళ్ళీ రిటర్న్ తీసుకుపోయిండ్రు, అన్ని చేసిండ్రు. కానీ మాకు ఇంతవరకు ఆ న్యాయం జరుగుతలేదు సార్. గతంలో సీనన్న శ్రీనివాస్ గౌడ్ అన్నతో కూడుకోపోయినాం, పోతే ఆయన ఉడక తర్వాత స్పందించి ఏమన్నాడు, తర్వాత చేస్తాం చేస్తామని వాళ్ళు ఉడక చేయలేదు. ఇప్పుడు కొత్త బ్రిడ్జి బాధితుల తర్వాత మీకు చేస్తామని అన్నారు, అప్పుడు మాకు చేయలేదు సార్. వాళ్ళకి కొత్త బ్రిడ్జి వాళ్ళకు చేసిండ్రు, మాకు చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆ సీన ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారితో కూడా వినతి పత్రం ఇచ్చారు, కానీ ఆ సార్ ఉడుకోండి సరే దాన్ని కలెక్టర్తో మాట్లాడి చెప్పగలుగుతాము, చెప్తామంటారని అన్నారు. కానీ ఇంతవరకు మాకు ఏమి అభయం ఎవ్వరు ఇస్తలేరు. అయితే మాకు కావాలి అప్పుడు ఇండ్లు ఇస్తామన్నారు కదా, ఆ ఇండ్లు ఇచ్చే బదులు మాకు ఈ ప్లాట్లు రెండు వందల గజాల ఇండ్లు ఇస్తామన్న ఉడక చెప్పిండ్రు, ఉడక ప్లాట్ ఇస్తామని ఉడక చెప్పిండ్రు. ఆ ప్లాట్ అనేది లేదు, ఇంతవరకు లేదు. మాకు ఆ ప్లాట్లు కావాలి, మాకు ఇంతమంది కలిసి ఆ ప్లాట్లు అయితే మాకు సంతోషం. న్యాయం చేయలేదు సార్, అంతే.
మేము అప్పన్నపల్లి పాత బ్రిడ్జి బాధితులము. గత రెండు వేల ఏడు సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో మార్కింగ్ రెండు వేల ఏడు నుంచి మార్కింగ్ ఇచ్చారు. కానీ ఆ చెక్కులు ఇచ్చే చెక్కుల రూపంలో ఇచ్చారు. కానీ అవి నాలుగు సార్లు వచ్చినాయి, ఒకసారి రిటర్న్ తీసుకుపోయినారు, మళ్ళీ వచ్చింది. గత ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు ఆయం ఇచ్చారు, మీరు మార్కింగ్ ఇచ్చారు కదా, మీరు మేము ఉన్నాము అని ఇచ్చే భరోసా ఇచ్చారు ఇచ్చారు ఇల్లు కూలగొట్టారు. తర్వాత ఆయన వచ్చి మేము ఇట్లా వంద గజాల ప్లాటు, రెండు వందల గజాల ప్లాట్ అని మభ్య పెట్టారు. ఆ రెండు వందల గజాల ప్లాటు లేదు, అది ఏది లేదు ఇప్పటి వరకు. ఆ తర్వాత ఆయన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు అప్పుడు ఉన్నారు, ఆయన దగ్గర పోనీయకుండా చేసినారు. తర్వాత ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. అప్పుడు కూడా ఆయన మీటింగ్ లో వచ్చి పోయినప్పుడు కూడా అప్పుడు కూడా మాకు ఎన్నుకున్న వారు ఇస్తాము ఇస్తాము అని ఇట్లా వినతి పత్రాలు ఇచ్చాము, ఎన్నో ఇచ్చాము. అయినా ఇప్పటి వరకు మాకు న్యాయం లేదు. కాబట్టి మేము ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఇన్ని చాలా రోజులు పోయినాయంటే మాకు ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఎంతమందితో పోయినా న్యాయం లేదు. కాబట్టి మనకు కొంచెం దయ చూపి మాకు రెండు వందల గజాల ప్లాటు ఇప్పించాలని మేము కోరుచున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ, పాత్రికేయులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ నమస్కారం. గతంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగినప్పుడు మేము అందరం ఇల్లు కోల్పోయాం. చాలా మంది బాధితులు, పేదవాళ్ళు ఉన్నారు. రోజు జీవనం సాగించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ ఫ్లైఓవర్ నిర్మాణంలో చాలా మంది ఇల్లు కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గతంలో అక్కడ ఫ్లై అవతల ఫ్లైఓవర్ నిర్మించినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చినప్పుడు ఇవతల ఫ్లైఓవర్ వాళ్ళకి ఎందుకు ఇవ్వరని మేము ప్రశ్నిస్తున్నాం. ఫస్ట్ నుంచి కూడా మేము చాలా ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాం, కానీ ఎవరు ఈ విషయం పట్టించుకోలే.
గతంలో కౌన్సిలర్ కానీ వేరే ఏ నాయకులు కానీ సర్పంచ్ కానీ కౌన్సిలర్ కానీ ఎవరు పట్టించుకోలే. మేము ఇంతకుముందు కలెక్టర్ కూడా విన్నవించుకున్నాం, కానీ ఎవరు ఈ విషయంపై ఎవరు స్పందించలేదు. ఇంతవరకు ఎవరు దీన్ని పట్టించుకోవడం జరగలేదు. కాబట్టి మాకు ఈ నష్టపరిహారం చెల్లించి చెల్లించాలి, లేదంటే ఇల్లు మాకు స్థలమన్నా కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకో విషయం ఏమిటంటే, మాకు ఒకవేళ స్థలాలు ఇవ్వకుంటే ఈసారి ఎన్నికలను కూడా బహిష్కరించాలని మేము అందరం దృఢ నిశ్చయంతో నిశ్చయించుకున్నాం. ఒకవేళ నష్టపరిహారం మాకు లేదంటే ఇల్లు స్థలం కానీ ఇవ్వలేదంటే ఖచ్చితంగా మేము ఎన్నికల్ని బహిష్కరిస్తాం. Thank you.
ఎన్నికలని బహిష్కరించడం మూలంగా సమస్యలు పరిష్కారం కావని ఒక విద్యావంతుడిగా మీకు తెలుసు. దానికి తగ్గట్టు వేరే ప్రత్యామ్నాయాలు ఉంటాయి. ఎన్నికలు బహిష్కరించడం కాకుండా తదుపరి వేరే మన కార్యాచరణ ఉండబోతుందా?
ఆ మేము ఖచ్చితంగా ధర్నా ధర్నా కూడా చేస్తాం. మేము ధర్నా చేస్తాము, పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. మాకు వచ్చే వరకు కూడా మేము ఒక టెంట్ వేసుకొని ఏర్పాటు చేసుకొని నిరాహార దీక్ష కూడా చేస్తాము ఖచ్చితంగా. ఒకవేళ ఒకవేళ ఎవరు స్పందించని పక్షంలో ఖచ్చితంగా ఎన్నికలు అయితే బహిష్కరించాలి బహిష్కరించాలని నిర్ణయించుకున్నాం.
అప్పన్నపల్లి గ్రామ ప్రజలం రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఫ్లైఓవర్ ఇక్కడ నిర్మాణం జరిగింది. అప్పుడు ఇక్కడ ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. చెక్కులు చూయించిండ్రు చెక్కులు చూయించిండ్రు ఆ తర్వాత ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ చెక్కులు మళ్ళీ రిటర్న్ తీసుకున్నారు వాళ్ళు. మాకు ఓపెన్ ప్లాట్ ఉంది. ఆ ఓపెన్ ప్లాట్ మాకు ముప్పై గజాల పోయింది. అందులో మాకు డబ్బులు లేవు, ప్లాటు లేదు, డబ్బులు ఏవి లేవు. ఏవి ఇవ్వకుండా మొత్తం అప్పట్లో ఇక ఎందుకంటే వాళ్ళు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ లేదు మీరు మా దాంట్లోనే వచ్చి మీరు ఉన్నారు అని అంటే అటువంటిది ఏం లేదు సార్, మాది యాభై ఫీట్ల కొలత అండి నేను కూడా చెప్పినాం. యాభై ఫీట్ల కన్నా ఎక్కువనే ఈ ఫీట్ల రోడ్డు యాభై ఫీట్ల నుంచి లోపలికి కూడా తీసుకొని వాళ్ళు మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడైనా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
తమ సమస్యలు పరిష్కరించకపోతే, ఇక్కడ తమ డిమాండ్లు నెరవేర్చకపోతే, గత కొద్ది దశాబ్దాలుగా మేము ఇబ్బంది పడుతున్నామని, మా డిమాండ్లను నెరవేర్చాలని, మా డిమాండ్లు పరిష్కరించకపోతే తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని ఇక్కడ స్థానిక నాయకులు కూడా వారికి న్యాయం చేయించే విధంగా తన వంతుగా ప్రయత్నం చేస్తానంటున్నారు ఇక్కడ గుమ్మాల సీని గారు. ఇక్కడ స్థానిక ప్రజలైతే కూడా తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతా ఉన్నారు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Appannapalli నుండి.